నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్రంలో వెంకటగిరిలో టీడీపీ విజయకేతనం ఎగిరేలా రెండు వేల ఇరవై నాలుగులో అమలు చేయబోయే ఆరు పథకాలతో ప్రజల్లోకి వెంకటగిరి టీడీపీ నాయకులు బొలిగల మస్తాన్ యాదవ్. రెండు వేల ఇరవై నాలుగులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీతో అమలు చేయబోయే ఆరు పథకాలను ఇంటింటికి వెళ్లి తెలియజేస్తున్నామని వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ నాయకులు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ అన్నారు. సైదాపురం మండలంలోని తూర్పు పుండ్లలో బుధవారం సాయంత్రం ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పత్రాలను ఆరు పథకాలతో టీడీపీ తూర్పు పుండ్ల మాజీ సర్పంచ్ టీడీపీ నాయకులు సుబ్రహ్మణ్యం నాయుడుతో కలిసి డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ ప్రజలను పరిచయం చేసుకుంటూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారన్నారు. గతంలో అభివృద్ధి కంటే మరింత అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని బొలిగల మస్తాన్ యాదవ్ అన్నారు. వెంకటగిరిలోనూ రాష్ట్రంలోనూ టీడీపీ జెండా రెపరెపలాడబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మస్తాన్ యాదవ్ మిత్రులతో పాటు స్థానిక గ్రామ టీడీపీ నాయకులు పాల్గొన్నారు. గతంలో అభివృద్ధి కంటే మరింత అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని బొలిగల మస్తాన్ యాదవ్ అన్నారు. వెంకటగిరిలోనూ రాష్ట్రంలోనూ టీడీపీ జెండా రెపరెపలాడబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మస్తాన్ యాదవ్ మిత్రులతో పాటు స్థానిక గ్రామ టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
వెంకటగిరి నియోజకవర్గ
కంఠాన గరళాన్ని దాచుకున్న శివుడా నువ్వు, ఎవరెన్ని మాటలన్నా మునిలా మౌనంగుంటావు. బాధ్యతగా మా భవితకు.
లో సైదాపురం మండలం తూరుపండ్ల గ్రామానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఏరియాని, ప్రతి ఇంటిని టచ్ చేస్తూ వాళ్లకున్న సమస్యల గురించి అడగటం, వాళ్ళని అడిగి తెలుసుకోవటం, ఆ సమస్యకి చేతనైనంత వరకు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేయటం అనేది మన డాక్టర్ మస్తాన్ చారిటబుల్ ట్రస్ట్, అలాగే తెలుగుదేశం నాయకుడిగా తెలుగుదేశం నాయకులతో కలిసి, ఈ ఊరు స్థానిక నాయకులతో కలిసి ఈ ఏరియా అంతా మనం తిరగటం జరుగుతుంది. అలాగే ఈ పల్లె పలకరింపు ప్రోగ్రాంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాలని ఇంటింటికి పంచుతూ చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎలా ఉన్నాయి, రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఇప్పుడు రిలీజ్ అయిన మినీ మేనిఫెస్టో గురించి చెప్పి సూపర్ సిక్స్ పథకాల గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి తెలుగుదేశం రాబోయే ఇరవై నాలుగు ఎగర జెండా ఎగరవేయాలని, తెలుగుదేశం అధికారంలో రావాలని ఆకాంక్షిస్తూ ఈ ఏరి ప్రతి ఏరియాని కష్టపడి తిరిగి మనం తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాము. ఇక్కడికి వచ్చినందుకు ఈ కార్యకర్తలు, నాయకులు అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన సుబ్రహ్మణ్యం నాయుడు గారు, ఈ ఊరి మాజీ సర్పంచ్ గారు తూర్పుపండ్ల, ఆయన సహకారం చాలా గొప్ప గొప్పది. చాలా thanks అన్న మీ అందరికీ. Thank you so much.
మా గ్రామానికి ఇచ్చేసినటువంటి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి, అలాగే ఈ భవిష్యత్ గ్యారంటీ కరపత్రాలను పంచుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ పార్టీ కోసం ఎంతో సహకరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకుని మన వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.